ఏంటి బ్రదర్, కేటీఆర్ ఈ ఫార్ములా కేసు పైన చాలా అంశాలు ఆ, కనిపిస్తా ఉన్నాయి, ఎట్లా చూడొచ్చు?
ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేది ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. డిసెంబర్ ఏడు తారీఖు నుంచి పోయిన సంవత్సరం నుంచి revanth reddy ప్రభుత్వం ఏర్పడ్డ కాడ నుంచి ఒకటే పని, ప్రజలకు మేలు చేయాల్సిన పని లేకుండా కేటీఆర్ గారి కుటుంబం పైన, బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన, ఎవరైతే ప్రశ్నించే వాళ్ళపైన అక్రమంగా కేసులు పెట్టి జైలు పాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి, అదే తప్ప ఆయనకి రైతుల గురించి కానీ, రైతు బంధు విషయం కానీ, రైతు రుణమాఫీ కానీ, పింఛన్లు పెంచుతా అని చెప్పిన విషయం కానీ, ఒంటరి మహిళ పింఛన్లు తులం బంగారం ఇస్తా అని చెప్పి కానీ వాటిపైన ఆలోచన లేదు. కేవలం కేటీఆర్ పైన ఇప్పటికి ఐదు సార్లు ఆరు సార్లు ప్రయత్నాలు చేశాడు. జనవాడ ఫామ్ హౌస్ విషయం అని కానివ్వండి, అనేక విషయాలు కానివ్వండి, కేటీఆర్ కేటీఆర్ ప్రశ్నిస్తే ఏసీబీలు, లేకపోతే సార్ని కామన్ పైన జేసీబీలు. ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన ఈ విధంగా ఉంది. గురుకులాల విద్యార్థులు చనిపోతే వాటిపైన ఆలోచన లేదు. కానీ ఈరోజు ఏదో ఈ ఫార్మా కార్య జరగడం వల్ల బా ప్రపంచంలోనే భారతదేశానికి ఎంత పేరు వచ్చిందో కానీ హైదరాబాద్కి అంత పేరు వచ్చింది ఈరోజు. దా అది ఎవరి వలన వచ్చింది? కేటీఆర్ వలన వచ్చింది. అంతర్జాతీయ సదస్సులు పాల్గొని దీన్ని కే కార్ రేస్ని ఇక్కడ హైదరాబాద్ తీసుకురావడం వల్లనే ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ స్థాయిని పెరిగించడం జరిగింది, హైదరాబాద్కు లాభం రావడం జరిగింది. కాబట్టి నా నరేంద్ర మోడీ సొంత రాష్ట్రమైన గుజరాత్లో జరగలేదు, అది హైదరాబాద్ జరిగితే మనం గర్వించాల్సిన విషయం అది. ఈరోజు కేవలం ఏమంటారంటే డైవర్స్ పాలిటిక్స్, డైవర్ట్ పాలిటిక్స్ చేయడం దానికి నీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలో ఒకరోజు ఎందుకు చర్చ పెట్టలేదు? మరి ఈ విషయం పైన ఎందుకు చర్చ పెట్టలేదు? కాబట్టి గుర్తుపెట్టుకో, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ నడుస్తుంది. ఇక్కడ మాత్రం ఎనుముల revanth reddy గారి కాన్స్టిట్యూషన్ నడుస్తుంది. కాబట్టి కేటీఆర్ గారిని అరెస్ట్ చేసినా కూడా న్యాయబద్ధమైన పోరాటంతో మాకు న్యాయ వ్యవస్థమైన నమ్మకం ఉంది, అపురూపమైన నమ్మకం ఉంది. కాబట్టి న్యాయ హైకోర్టులో పోవచ్చు, సుప్రీంకోర్టుకి వెళ్తాం, దానిపైన మాకు న్యాయమే గెలుస్తుంది అని చెప్పేసి మాకు పూర్తి నమ్మకం ఉన్నది. కేటీఆర్ అరెస్ట్ చేసినా కూడా శాంతియుతంగా ఇంటికో కేటీఆర్ బయ బయటికి వెళ్తాం, నిరసన తెలుపుతాం, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది. ఖబర్దార్ revanth reddy, ఇప్పటికైనా నీ పిచ్చి అలవాట్లు మానుకో. ఆ రోజు ఓటుకు నోటు దొంగ ఓటుకు నువ్వు రెడ్డి అనగా దొరికినప్పుడు, నువ్వు ఏసీబీ ఆఫీస్ పోయినప్పుడు నీ లాయర్లు వచ్చారు, నీకు లాయర్లు వచ్చారు. ఈరోజు మాకు కేటీఆర్ గారి పైన అక్రమ కేసులు పెట్టి పోయినప్పుడు మాకెందుకు కేటీఆర్ కేటీఆర్ తరపున లాయర్లు రావద్దని చెప్పి అంటున్నాం అని చెప్పేసి చెప్తున్నా. ఈరోజు మేము కోర్టును తప్పట్లేదు, అధికారులను కూడా తప్పట్లేదు. కేవలం revanth reddy గారి నాయకత్వంలో ఈ ఫార్ములా కేసు నడుస్తుంది తప్ప వేరే ఆలోచన లేదు. ఖబర్దార్ revanth reddy చెప్తున్నాం.
ఇక్కడ నిన్న బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ మాట్లాడుతూ కేటీఆర్ పాస్పోర్ట్ రద్దు చేయాలి, ఈ క్వాష్ పిటిషన్ రద్దు చేసిన తర్వాత మా విదేశాలకు పారిపోయే అవకాశం ఉంటుందంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు, ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు మా నాయకుడు కేటీఆర్ గారు విదేశాలు పారిపోయేది ఉంటే రాత్రి ఎందుకు ప్రెస్ మీట్ పెడతాడు, ఇవాళ ఎందుకు బయటకు వస్తాడు? స్వచ్ఛందంగా పబ్లిక్ని కలుస్తున్నాం మేము. విదేశాలకు పోయాల్సిన అలవాటు మాకేముంది? revanth reddy అన్నతమ్ములకు అలవాటు ఉన్నది. congress పార్టీ నాయకులు కూడా గతంలో చరిత్ర చూస్తే తెలిసిపోతుంది ఎవరు ఏ పార్టీ నాయకులు విదేశాలకు పారిపోయిన వాళ్ళు ఉన్నారు. కేటీఆర్ ఎందుకు పారిపోతారండి? స్వచ్ఛందంగా కేటీఆర్ గారు పారిపోయి ఉంటే ఏసీబీ కోర్టుకి ఎందుకు వస్తారు? నిన్న మొన్న ఎందుకు వచ్చి ఉంటాడు కేసీబీ? మీరే అడ్డుకున్నారు కాబట్టి కే బల్మూరు వెంకట్కి సోయిలేని వెంకట్ అని. నిజంగా నువ్వు ఒక విద్యార్థి దశలో పోరాడిన వ్యక్తి అయితే విద్యా వ్యవస్థ పైన నువ్వు మాట్లాడు. ఈరోజు నల్గొండ మహా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో గొడ్డికారం ఫుడ్ పెడుతురు, గొడ్డికారం పెడుతురు, దానిపైన సీఎంతో మాట్లాడు. బల్మూరి వెంకట్ నువ్వు బలంగా ఉన్నావు అనుకుంటామా, నీ అంత దద్దమ్మ లేడు. ఏదో కేటీఆర్ తిడితే నాకు మంత్రి పదవి వస్తుందో లేకపోతే ఇంకేదో వస్తుందో అని చెప్పేసి భజన చేస్తున్నావు తప్ప, వీళ్ళందరూ కొందరు congress వర్కింగ్ మన ఎంపీలందరూ కూడా కేటీఆర్ విమర్శన కారణం ఒక్కటే, ఎమ్మెల్యేలు కూడా మాకేదో మంత్రి పదవి వస్తున్న ఆలోచన తప్ప ఇంకోటి అదేం లేదు. కేటీఆర్ ఎంత విమర్శించినా ఆకాశమైన ఉమ్మేస్తే ఏమవుతుందో అది అది తెలుసుకోవాలి, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నా.
Thank you.